థూ, ఈ పిల్లలు చల్లగుండా టైం లేదు పాడలేదు. పదవుతుంది టైము, ఎండ మీదకొచ్చింది, ఇంకా లేచలేడు వీడు. రేయ్ బాడకవు, దున్నపోతులకు వండుకేం సార్లేంగా లెయ్యి.
ఇంకో పది నిమిషాలు వండుకుంటా.
సిగ్గుందారా నీకు అసలు? నీకంటే చిన్న చిన్న పిల్లలు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకో.
ఏందే నువ్వు పొద్దు పొద్దునే నసపెడుతున్నావు?
నువ్వు లేస్తావా సలాక తెచ్చి వాత పెట్టాలనా?
ఏంది చెప్పు నీ బాధ.
రేయ్ స్టోర్లా బియ్యం వేస్తున్నారంట, పొయ్యి వేపించుకొద్దురా.
ఈ రోజే స్టార్ట్ చేసింది, రేపు పోతలే.
మూడు రోజుల నుంచి వేస్తున్నారంట బియ్యం, ఈ రోజు కాదు ఫస్ట్.
అయితే సాయంత్రం పోయి వేయించుకొస్తలే.
మంది మొత్తం ఇప్పుడు పోయి వేపించుకొచ్చుకుంటుంటే నువ్వు మాత్రం సాయంత్రం పోతావా? ఇప్పుడు ఓనికి ఏంటి బాధ నీకు?
ఏందే నువ్వు పట్టిన పట్టు అస్సలు ఇడ్సావు, సాయంత్రం పోయి వేయించుకొస్తా అని చెప్తున్నా కదా.
ఇట్లా ఎన్నిసార్లు చెప్పి డుమ్మాలు కొట్టినావా నాకు తెలియదనుకున్నావా? రేపే లాస్ట్ ఇంకా బియ్యం వేసేది, నువ్వు ఒకరోజు ముందన్న పోయి వేపించుకురావాలి.
సర్లే పోయి వేయించుకొస్తలే.
జల్దీ ముఖం కడుక్కొని కాపీ తాగిపోయి రాపో.
సరే.
నాని యాడికోతున్నావు నువ్వు?
యాడికి అత్త, ఊర్లో బియ్యం వేస్తున్నారు కదా, వేయించుకురానికి పోతున్నా.
నాని ఏమనుకోకుండా నన్ను కూడా తోలుకొని పోతావా? మీ మామ ఊర్లోకి పోయినాడు, చాలాసేపు అయింది. నేను ఒక్కదాన్ని పోయి వేపించుకొద్దామంటే నేను ఒక్కదాన్ని నడసలేను, నా శాత కాదు. బియ్యం తూకం ఉంటాయి కదా, నీతో పాటు వస్తా, నీ బైక్ మీద వేసుకొస్తా నా బియ్యం కూడా.
సర్లే అత్త పోదాంలే. ఎక్కత్త పోదాము.
సరే పోని. వామ్మో ఇంతమంది లైన్లో ఉన్నారు.
అవును కదా అత్త, ఇంతమంది ఉన్నారు.
ఈ లైన్లో ఎండకు నిలబడి ఎప్పుడు పోవాలి బియ్యం తీసుకొని?
అదే కదా నేను చెప్పిన మా అమ్మకి ఆడికైనా సాయంత్రం పోయి వేయించుకొస్తలే అని. ఇప్పుడు చూడు ఇంతమంది ఉన్నారు, ఎండకి ఎంతసేపు నిలబడాలి.
ఎట్లనో వచ్చినాం కదా, ఇంకా పోయి నిలబడదాం దా.
ఇదిగో ఆడ నా ఫ్రెండ్ గాడున్నాడు, వాడిని పోయి అడుగొస్తా, ఆడ దూరుతాం మధ్యలో అని.
అట్లనే నన్ను కూడా దూర్చుకోమని చెప్పురా, నీకు పుణ్యం ఉంటుంది.
సర్లే అత్త అడుగొస్తాగు.
రే మామ, నువ్వు కూడా ఇప్పుడే వచ్చినావా బియ్యానికి?
అవునరా.
మరేం తీడున్నావు, పోయి లైన్లో నిలబడిపో.
రే మామ, ఏమనుకోకుండా నన్ని ఆమెని లైన్లో దూరించుకోరా.
అరే మీ ఇద్దరిని లైన్లో దూరించుకుంటే వీళ్ళందరూ ఊరుకుంటారా?
రేయ్ బాబు, బియ్యం వేయించుకోమంటే ఏంది మీ ముచ్చట్లు?
ఆగండి సార్ వేయించుకుంటాం గాని. అరే దూరించుకోరా ప్లీజ్ రా మామ.
సర్లేరా, నేనైతే దూరించుకుంటా, ఎనికిలలో ఏమన్నా అంటే నాకు సంబంధం లేదు.
సరే. ఓ ఆంటీ, ఏంది మధ్య దూరిండ్రు, మేమున్నాం వెనకిలా.
ఇనవన్నా ఇనవన్నట్టునే ఉండాలి.
మనం ఇంతసేపులు ఎండకు నిలబడినోళ్ళం తిక్కొల్లమా?
అదే కదా, ఈ పిల్లగాడు చెప్తుంటే కూడా ఎన్నికి మళ్ళీ కూడా చూసలేదు.
ఇదిగో అమ్మా, మేమంతా లైన్లో ఉన్నాము, మీరేంది మధ్య వచ్చి దూరిండ్రు?
మళ్ళీ మధ్యలో దూరిందేగాక ఆ పిల్లగాడు ఎంత పిలుస్తున్నా పలుకుతూనే లేదు.
అవును.
ఏమ్మో ఏంది ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు? ఆడ మా పిల్లగాడు ప్లేస్ పట్టుకున్నాడు మాకి, మేము చెప్పినా ముందరనే ప్లేస్ పట్టుకో మాకు కూడా అని.
ఏంది ప్లేస్ పట్టుకున్నాడా? ఇదేమైనా బస్సులో సీట్ అనుకున్నారా ఖర్చు వేసుకొని ఆగనీక?
అదే కదా, మేము ఇంతసేపులు ఎండలు నిలబడినోళ్ళం తిక్కోళ్ళమా?
ఏమ్మో మీకు చెప్తే అర్థమైతే లేదా? నేను చెప్తున్నా కదా మా వాడు ప్లేస్ పట్టుకున్నాడని.
అదంతా కాదమ్మా, నువ్వు మధ్యలో వచ్చినావు, వచ్చి వెనక్కి నిలబడు. మధ్యలో దూరిందే కాక మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నావు.
మీరిద్దరు వచ్చి మా ఇంట్లో నిలబడండి. ఏమంటే మీరు అట్లా మాట్లాడుతున్నారు? మేము మా ఫ్రెండ్ గానికి ముందనే చెప్పినాము ప్లేస్ పట్టుకోమని, వాడు పట్టుకున్నాడు, దానిలో తప్పేముంది?
అదే కదా.
మీరెన్నైనా చెప్పండి, మీరు వచ్చి వెనక్కి నిలబడతారా ఏమంటారు?
ఏందమ్మా మీ లొల్లి? పోయి వెనక్కి నిలబడిపోండి, మధ్యలో వచ్చినారు కదా. ముందరనే ప్లేస్ పట్టుకుని ఇదేమన్నా బస్సా? అట్లా గడ్డి పెట్టండి వీళ్ళకి.
అత్త మరి సంగ వెనక్కి నిలబడదాందా?
పోదాం దారా, వీళ్ళతో ఎందుకు మనకి.
ఇదిగో తీసుకో బాబు మీ బియ్యం.
రే నాని, ఎండకి కక్కిరి బిక్కిరి అవుతుంది నాకు.
ఇంకా అయిపోయిందిలే అత్త, ఈ మొక్కతే ఉందిలే, పోదాం తొందర ఇంటికి. అబ్బా ఏంది ఇంత బరువు ఉన్నాయి. అత్త నేను బైక్ స్టార్ట్ చేసి పెడతా, రా తొందరగా.
సరేరా. ఎందుకు సార్ తక్కువ ఇచ్చినారు బియ్యము?
మీ ఇంట్లో ఉండేది ముగ్గురు కదమ్మా, ముగ్గురికి ఇన్నే వస్తాయి మరి.
మా ఇంట్లో మేము ఐదు మంది ఉండేది.
ఏమో అమ్మా, రేషన్ కార్డులో ముగ్గురు పేరే ఉంది.
అదేంది సార్, ప్రతి నెల ఐదు మందికి వేశారు కదా మాకి.
మీ కూతురికి పెళ్ళైపోయింది కదమ్మా, ఆమె పేరు తీసేసిండ్రు అనుకుంటా.
సరే సార్, మా కూతురు పేరు తీసేసినా ఇంకా మేము నలుగురం ఉంటాం కదా.
అదంతా మాకు తెలియదమ్మా, రేషన్ కార్డులో ఉన్నట్టే మేము బియ్యం ఇస్తాము.
అదేంది సార్, ప్రతి నెల మీతోనే కదా బియ్యం వేయించుకొని పోయేది, ఇంత తక్కువ ఇస్తే ఎట్లా? ఇంకా ఒకరికి బియ్యం వస్తాయి మా ఇంట్లో, ఇయ్యండి అవి కూడా.
అటు ఎన్నిక రాదమ్మా.
ఏం సార్ మీరు అన్ని కథలు చెప్పి మా బియ్యం నొక్కేద్దాం అనుకుంటున్నారా?
ఏమో మాట జాగ్రత్తగా రాని, మీ బియ్యం నొక్కేయాల్సిన అవసరం మాకేముంది?
మరి లేకపోతే ఇంత తక్కువ బియ్యం వస్తాయా మాకేమన్నా?
చూడమ్మా, ఇలాంటివి ఏమన్నా ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో చూసుకోవాలి, మాతో కాదు. మీకు కరెక్ట్గా బియ్యం రావాలంటే పోయి పేర్లు ఎక్కించుకోండి ఎంఆర్ఓ ఆఫీస్లో, అంతే.
అత్త మీ ఇల్లు వచ్చింది, దిగు. అమ్మయ్యా ఇల్లు వచ్చింది.
వచ్చినావా? బియ్యం ఆడబెట్టు.
ఏందే ముఖం అంత కోపంగా పెట్టుకున్నావు, ఏమైంది?
రేయ్, నువ్వు ఎదురుంటి సునీతని బైక్ మీద ఎక్కించుకుని పోయినావా బియ్యానికి?
అవును ఎక్కించుకొని పోయినా.
ఎందుకు ఎక్కించుకుని పోయినావురా? నీకు వేరే పని పాట ఏం లేదా? నన్ను ఆడికైనా తొలుకొని పోమంటే పోవు కానీ ఎదురింటి సునీతని మాత్రం తొలుకొని పోతావా?
ఏందే నువ్వు ఎక్కించుకొని పోతే ఏమైంది? సపరేట్ ఏమి ఎక్కించుకున్నాను కదా, నేను కూడా ఎట్లా బియ్యానికి పోతున్నా అందుకు ఎక్కించుకున్నా.
నువ్వు ఇంతకుముందు ఊర్లో లేనప్పుడు వాళ్ళ బైక్ మీద బియ్యం పెడతా అని చెప్పినా అంతే, పెండ్లా మొగుడు ముఖాలు మార్చుకొని గయ్యగయ్య లేచి వచ్చిర్రు నా మీద. ఇప్పుడు దానికి సిగ్గు కాకుండా నీ బైక్ మీద ఎక్కొచ్చింది, సిగ్గులేని ముఖంది.
నాకు అదంతా ఏం తెలుసామా, అడిగింది ఎక్కించుకొని పోయినా.
నిన్ను కాదు అనాల్సింది, దాని ఇంటికి పోయి చెప్తా దాని పని.
ఏమన్నా పీకులాడుకోండి, నాకు సంబంధం లేదు. హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.